సార్వత్రిక ఎన్నికల ఏడో విడత ప్రచారం ముగిసింది. జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది. ఏడో విడతలో ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని యాభై ఏడు నియోజకవర్గాలకు ఓటింగ్ నిర్వహించనున్నారు. తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రధాని మోదీ పోటీ చేస్తున్న వారణాసి, బాలీవుడ్ నటి కంగనా రనౌత్ పోటీ చేస్తున్న మండి నియోజకవర్గాలకు ఈ విడతలోనే పోలింగ్ జరగనుంది.
లోక్సభ ఎన్నికల ఏడోది చివరి విడత పోలింగుకు సర్వం సిద్ధమైంది. జూన్ ఒకటిన ఎనిమిది రాష్ట్రాల్లోని యాభై ఏడు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్, పంజాబ్లో పదమూడు చొప్పున స్థానాలున్నాయి. పశ్చిమ బంగాల్లో తొమ్మిది, బీహార్ ఎనిమిది, ఒడిషా ఆరు, హిమాచల్ ప్రదేశ్ నాలుగు, జార్ఖండ్ మూడు, కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్లోని ఒకచోట పోలింగ్ జరగనుంది. కేంద్ర ఎన్నికల సంఘం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యే ఓటింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగియనుంది. ఏడో విడత ఎన్నికల బరిలో వివిధ పార్టీల తరపున తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పంజాబ్లో అత్యధికంగా మూడు వందల ఇరవై ఎనిమిది మంది, ఆ తర్వాత వరుసగా యూపీలో నూట నలభై నాలుగు మంది, బీహార్ నూట ముప్పై నాలుగు, ఒడిషా అరవై రెండు, జార్ఖండ్ యాభై రెండు, హిమాచల్ ముప్పై ఏడు, చండీగఢ్లో పంతొమ్మిది మంది అభ్యర్థులు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఏడో విడత లోక్సభ ఎన్నికల్లో ముఖ్యంగా ఐదు స్థానాలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అందులో మొదటిది ప్రధాని నరేంద్ర మోదీ పోటీ చేస్తున్న వారణాసి. కాంగ్రెస్ తరపున అజయ్ రాయ్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారణాసి నుంచి రెండుసార్లు విజయం సాధించిన మోదీ ఇప్పుడు మూడోసారి జయకేతనం ఎగురవేసి హ్యాట్రిక్ సాధించాలని భావిస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ రెండు వేల పన్నెండులో భాజపాకు రాజీనామా చేసి హస్తం గూటికి చేరారు. అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న మరో నియోజకవర్గం హిమాచల్ ప్రదేశ్లోని మండి. అక్కడ రాజు రాణి మధ్య పోటీ నెలకొన్నట్లు ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ నటి, క్వీన్ కథానాయిక కంగనా రనౌత్ భాజపా తరపున బరిలో ఉన్నారు. ఆమె తొలిసారి ఎన్నికల బరిలో నిలిచారు. మండి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా గుర్తింపు పొందింది. ఇక్కడి నుంచి ఆ పార్టీ తరపున రాజకుటుంబానికి చెందిన విక్రమాదిత్య సింగ్ రంగంలో ఉన్నారు. ఆయన మాజీ C M Virbhadra Singh, Himachal Pradesh P C C chief Pratibha Devi Singh దంపతుల కుమారుడు. ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లో సినీ నటుల మధ్య పోటీ నెలకొంది. భాజపా తరపున భోజ్పురి నటుడు రవికిషన్, నటి కాజల్ నిషాద్ సమాజ్వాదీ పార్టీ నుంచి బరిలో నిలిచారు. హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్లో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్తో కాంగ్రెస్ అభ్యర్థి సత్పాల్ సింగ్ రాయ్జాదా తలపడుతున్నారు. అనురాగ్ ఠాకూర్ ఇక్కడి నుంచి ఇప్పటి వరకు వరుసగా మూడుసార్లు ఎంపీగా గెలుపొందారు. పశ్చిమ బంగాల్లోని డైమండ్ హార్బర్ లోక్సభ నియోజకవర్గంలో సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ పోటీలో ఉన్నారు. తృణమూల్ కాంగ్రెస్ కు వ్యూహాత్మకంగా కీలకమైన ఈ స్థానంలో త్రిముఖ పోటీ నెలకొంది. సిపిఎం నుంచి ప్రతికూర్ రహమాన్, భాజపా తరపున అభిజిత్ దాస్ బరిలో ఉన్నారు.
పంజాబ్లో ఇండియా కూటమిలోని కాంగ్రెస్, ఆప్ మధ్యే ప్రధానంగా పోటీ నెలకొంది. ఇతర రాష్ట్రాల్లో కలిసి పనిచేస్తున్న ఈ రెండు పార్టీలు అక్కడ కత్తులు దూస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎనిమిది చోట్ల గెలుపొందింది. భాజపా రెండు, శిరోమణి అకాలీదళ్ రెండు, ఆప్ ఒక్క స్థానం నిలబెట్టుకున్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ బలం ఒక్కసారిగా పెరిగింది. నూట పదిహేడు శాసనసభ స్థానాలుండగా ఆప్ తొంభై రెండు సీట్లతో అధికారం కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. పశ్చిమ బంగాల్ ఎన్నికలు కూడా ఉత్కంఠ రేపుతున్నాయి. ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్, భాజపా మధ్య ప్రధాన పోటీ నెలకొంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఎంసీ ఇరవై రెండు స్థానాల్లో గెలుపొందగా భాజపా పద్దెనిమిది సీట్లు దక్కించుకుంది. ఈసారి భాజపా అత్యధిక స్థానాలు గెలుపొందే రాష్ట్రాల్లో బంగాల్ మొదటి స్థానంలో ఉంటుందని కమలనాథులు చెప్పడంతో ఉత్కంఠ నెలకొంది. రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికల్లో ముగ్గురు ఎమ్మెల్యేలున్న భాజపాను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రధాని మోదీ డెబ్బై ఏడు స్థానాల్లో గెలిపించారని ఉదహరిస్తున్నారు.